చెవుల కమ్మల దాండక్క సంచిలే కేయండక్క లాల్ల మిఠాయినా లబ్బర మిఠాయినా. శనగ నూనె ఆందమో, కొబ్బరి నూనె, యాపసేదో, సంపంగ నూనె, పాలడాయిలు కాళ్ళమ్మో.
పాలాయిలు కాదురా, పామాయిలు.
ఏ కోడి పుంజులు, శనగ నూనె ఆందమో, కొబ్బరి నూనె యాపసేది తీసుకోండి కా. చికెన్ చారు లేక భలే ఉంటుంది, వేసుకొని తింటా అంటే.
అయ్యా
ఇంకేమే వద్దా? వద్దు, మీ ఊరేనేమే, ఏరే ఊరికి పోతా.
మానవా,
ఆ?
ఎవరు నీవు?
ఏంది మానవా?
మానవా, ఎవరు నీవంటున్నది?
మానేదిలే, నా సొమ్ము నేను తాగుతా, తలకు పోసుకుంటా, నా ఇష్టం. మానవ అంటే మాన్నయ్యా.
మానవా, నువ్వు ఎవరంటున్నది?
ఆ? నేనెవరా?
అవును.
ఎవరన్నా కనిగినా రా, పొద్దున్నే ఎదురొచ్చినా బోనీ చెయ్యి.
ఏమి బోని అనగానేమి
బోని అంటే తెలదా?
తెలియదు మానవా.
బాగా జరిగే వ్యాపారం అయితే. యా ఊరు మందే?
మానవా, మా ఊరు కదిరి.
ఆ? కదిరా?
అవును
కదిరిలో నాకు అందరూ తెలిసిన ఎవరు సొమ్ము నువ్వా?
మానవ.
వెంకటేశప్ప కొడుకా?
కాదు
ఆ? రామచంద్ర మనవడా?
కాదు మానవా, కదిరి నరసింహస్వామి తమ్ముడే, నా పేరు గణమతిలేట స్వామి అంటారు.
ఆ? ఏడ ఆ పక్క లాస్ట్లో కడమిద్దులేక?
కడమిద్దిలేకి కాదు,
ఆ?
నరసింహస్వామి తమ్ముడైనా నా పేరు గణమతిలేట స్వామి అంటారు.
ఆ. నరసింహస్వామి తమ్ముడా?
అవును.
స్వామి కదిర్లు అందరూ బాగుండారా?
బాగున్నారు మానవా.
మీకల్లా రాగులేసింట్రా?
రాగులు అనగానే మాకేమాత్రం తెలియదు.
ఓ టౌన్ కదా, గార పనికి పోతా అంటావు.
గారు పని అనగానే మాకు తెలియదు.
ఏం పని చేయరా?
ఏం పని చేయము,
భోజనం ఎట్లా?
అమృతం చేయిస్తాం మానవా.
మీకల్లా ఎంత 90?
90 అనగానే మాకేమాత్రం తెలియదు మానవ. అలాంటివి
సస్తా అంటారు ఎలక్షన్ పెట్టినప్పుడు 90కి 100 రూపాయలు పెట్టా.
మానవా, అలాంటివి తెలియదు. పంచామృతం మేము సేవించేది.
అభిషేకం చేసిన అమృతం.
అవును
కదిరి వెళ్తున్న నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేటి.
అవును
ఏమి స్వామి గరుడనహల్లికి వచ్చిండేది?
మానవ, ఒక భక్తురాలు వరపటింటి వరాలు ఇచ్చేదానికి వచ్చి ఉన్నాను.
అట్లా కాదులే, నారాయణ స్వామి చెప్పినాడు ఫుల్ మటను చికెను మీ ఇష్టం వచ్చినంత తినొద్దని చెప్పింటాడు, వచ్చేసింటావు.
ఏమి మానవ, అలాంటివి మేము భోంచేయము.
3 గంటలు తింటావు కదరా పక్క నీ మగమయ్యా.
అలాంటి మేము తినం మానవా, తినము.
తినవా?
మేమంతా పాలు పండ్లు అలాంటివి భోంచేసేది.
పండ్లు సుమారుగా తిన్నావులే, పాలేమో తెలదు.
ఎట్లా స్వామి వచ్చినావు, కొండమ్మ దేవి కొరం ఇచ్చినావు.
అవును.
అదే చేతులతో నాకు ఏమైనా చేసిపో.
మానవా, ఏం కావాలో కోరికిస్తాను.
నాకు స్వామి.
ఏం కావాలో కోరుకో మానవా.
నాకు స్వామి అంటే
ఏందిరా స్వామి టైంలో నాకేదే?
కోడి పుంజులు నాకేదే. నీకేళ్ళరాడు కూర్చోబాయ్ రా. నీతో పని ఉందిరా.
చెప్పనా?
ఆడు చూడు, ఏం కటింగ్ నీ అమ్మ కటింగ్ నిజంగా ఏమైంది? చుటికారం పరక్తా గోకేసిన ఇట్లా. ఆ ఎంటికలు లేక దువ్వాని ఎట్లరా దూరేది నీకు రే? ఏమో దంతేసి పీకలు ఇంకా కొత్తిమీరలు పెరికినట్లు.
మానవా.
ఆ?
ఏమి కావాలో కోరికిస్తాము.
ఏమడిగిన ఇస్తావు కదా?
ఏమడిగిన ఇస్తాము.
నాకేమొద్దు గిని.
అవును.
ఒక చిన్న సహాయం చేయి స్వామి.
ఏం మానవా?
ఏమంటే మన పోయిన సంక్రాంతి నా పొద్దు ఒక చిన్న పొరపాటు జరిగింది.
ఏం జరిగింది?
మాకు మంచి ఎద్దులు ఉండే, 1,20,000 ఎద్దులు.
అవును.
ఈసారి ఈ గరుడనహల్లి వాళ్ళ కంటే కాటమదేవర సంక్రాంతి పండగ బాగా చేయాలనుకొని అనుకుంటే మా నాయన అప్పుడప్పుడు లైట్గా డ్రింక్ మాస్టర్.
అవును. ఓహో. ఓహో.
ఈ నారాయణ స్వామికి జత కూడిందిను. ఇద్దరు కలిసి ఎద్దులు అమ్మేసిరు. రేపు పండగ ఉందనంగా ఈ పొద్దే.
అమ్మేసినాడు.
ఇంక పండగ ఏంటి పెట్టి చేసేది?
అవునులే.
అరే ఏందిరే ఈసారి ఇట్లా అయిపోయా?
అవును.
గరుడహల్లి కంటే పండగ బాగా చేయాలనుకుంటే ఎద్దులు లేకుండా అయిపోయా అని బాధపడుకుంటా అంటే ఇంటి వెనకాల నీళ్ళ గుంట తాగిపోతే నాకు ఒక ఐడియా వచ్చా.
ఓహో. ఏం ఐడియా?
ఈ ఊరోళ్ళంతా ఎద్దులకు ఓఫర్ బొట్లు కట్టి బెదిరించుకుంటారు.
అవును.
నేను ఈ గుంతలో ఉండే కప్పలు పట్టుకొని బెదిరిస్తే తప్పేముంది అని ఒక ఐడియా వచ్చా.
ఓహో.
ఆ, ఆ అని.
అవును.
అంతే, ఆ మాట ఐడియా వస్తానే ఆ నీళ్ళ గుంతలోకి దుంకేసింది.
అవును.
అక్కడెక్కడ పొర్లాడింది, తారాడితే నాలుగు గాండ్ర కప్పలు చిక్కా.
ఓహో.
దానితోనే బెదిరిస్తామని కప్పలు పట్టుకొని ఇంటికాటికి వచ్చేసి నల్లి తాగిపోయి బాగా తిప్పేస్తే కప్పలు ఏమో బాగానే ఉన్నాయి కానీ కలర్ లేదు.
అవును. ఓహో. ఆ.
పాలారు లేక పరిగెత్తిపోయిందని బులుగు పెయింట్ను చెమికి తీసుకొని వచ్చేసిందే.
ఓహో.
పెయింట్ వేసేసి చెమికి కొట్టేస్తే నీక ఎండకు మెరిసిపోతాండాయి నా కప్పలు.
అబ్బా!
ఈ ఆవుల కంటే నా కప్పలు చూసాక TV9 వాళ్ళు వచ్చేసినారు.
ఓహో.
ఓ, ఈ నా కొడుకు ఎవడు ఎద్దులు ఇసిపెట్టేసి కప్పలు బెదిరిస్తా అన్నాడంట.
అవును.
ఈసారి పండగ బాగా చేయాలనుకునిందనా తమిళనాడుకు ఫోన్ చేసి బళ్ళారి డ్రమ్స్ వాళ్ళతో పిలిపిస్తే వాళ్ళు బయలుదేరేసిరు వచ్చేదానికి.
అవును. ఓహో. అవును.
అన్నీ బాగుండాయ్యా, కప్పలకు ఓఫర్ బొట్లు ఏడ కట్టేదే?
నిజం మానవా.
ఐడియా చేసిందిను, నాలుగు కాళ్ళకు నాలుగు ఓఫర్ బొట్లు కట్టి నన్నెత్తిన గున్నా పట్టం చెక్కితే అప్పుడు కదా నా కప్పల మజాక.
ఆహా. అబ్బా!
బళ్ళారి డ్రమ్స్ వాళ్ళతో పిలిపించి కప్పల ముందర నిలబెట్టి వెనకాల వాళ్ళతో నిలబెడితే పొద్దు గుంకిపాయ.
ఓహో. అవును.
ఇంట్లోకి పోయి దేవునికి పూజ చేసుకొని టెంకాయ కొట్టాలి కదా.
అవును.
దేవునికి పూజ చేసి టెంకాయ కొట్టి గలగంట కొడితే లోపల ఆరతిచ్చేటప్పుడు ఆ గలగంట శబ్దం ఈ బళ్ళారి డ్రమ్స్ వాళ్ళు విన్నారు.
అవును. అవును.
మేము స్టార్ట్ చేయలేమనుకో డబల్ డిబల్ డబల్ డిబల్.
ఓహో.
జమి జమిని వాంచేసినాడు.
అవును.
వాళ్ళు చేసిన సౌండ్కి నాలుగు కప్పలు నాలుగు దావలు పరారు.
పరారు అయిపోయింటాయిలే.
ఏంటివి పెట్టి కాటమ దేవర చేసేది?
అవును.
నువ్వు దేవుడు కాబట్టి నాలుగంచులు తిరుగుతావు కాబట్టి నా కప్పలే అన్న కనపడితే ఒక మిసిడికాయలు స్వామి.
అవును. మానవా, నా కంటికి కనిపిస్తే అలాగనే మిస్డ్ కాల్ ఇస్తాలే.
బులుగు రంగు ఇట్లా రంగు వేసింటే బులుగు రంగు ఉంటాయి.
సరే సరే.
కప్పలు కనపడితే అట్లా మిసిడికాలి.
ఫోన్ నెంబర్ ఇచ్చిపో మానవా.
రాసుకో, నెంబర్ రాసుకో.
చెప్పు.
గుర్తు పెట్టుకుంటావా?
పెట్టుకుంటాంలే.
00 000 00 లాస్ట్లో కోడిగుడ్డు.
00 000 00 సరే మానవ అయితే.
ఫ్యాన్సీ నెంబర్ అన్ని సున్నాలే ఉన్నాయి.
ఓహో, కొత్తగా వచ్చిండే నెంబర్ ఇదైతే. సరే అయితే.
సరే సమయం పోయేసి వస్తావా?
అలాగనే వెళ్ళి వస్తాం మానవా.
కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, మేటైన ఏళ్ళు కాడ నిన్నే నమ్మితిరోమే. జూ జూ జూ. ఈ మగముయ్య దేవుడా నాసు పగులు సిమెంట్ పనికి పోతాడు. పగులంతా పని చేసి ఇప్పుడు టైం అయిపోయింది రారంటే 4:30కే వచ్చేసినాడు. ఎప్పుడు వచ్చినాడు? మేము మద్దిలేడు స్వామి నరసింహస్వామి తమ్ముడు అవి ఇవి లేని నరసింహస్వామి అంటే మనకు మద్దిలేడు స్వామి అంటే దేవుని తర్వాత దేవుడు. ఎప్పుడన్నా కెదిరికి పోయినా స్వామిని మహానుభావుని మద్దిలేడు స్వామిని ఏడుకోండి, మనకంతా మంచిగా జరుగుతుంది.
మానవా, ఏం నా గురించి భలే చెప్తున్నావు నువ్వు?
స్వామిని ఎప్పుడన్నా కెదిరికి పోతే స్వామిని మర్చిపోద్దండి అని చెప్తాను.
ఏదో సిమెంట్ పని వినా 4:30కు వచ్చినారు వాళ్ళు ఏమన్నా అడిగిరే మానవా? అడిగిరా వాళ్ళు నిన్నేనా?
లేదా అడగలా.
నువ్వు చెప్తాడు వాళ్ళకు.
నేనే కాళ్ళు తెల్లగా అయిపోయింటే అవి చూసి వాళ్ళకందరికీ చెప్తులే.
మానవా, భక్తులు మాకు పూజలు చేసేలా ఉండేది.
బా, ఆ అమ్మ కాబట్టి నీ కాళ్ళకి పూజ అక్కడ బా.
ఏం మానవు నువ్వు?
ఏం లేదు.
ఇంకోసారి ఏమి నా పేరు ఎత్తినాడు లే నువ్వు.
సరేలే.
పో.
తీటీలు తోలుకుంటాండలే. అత్త కూతుర్లు ఇద్దరాని, అత్త కూతుర్లు ఇద్దరాని, కట్నానికి ఆశపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు. పెద్ద భార్య ప్రేమాంగి, పెద్ద భార్య ప్రేమాంగి పొద్దున్నే లేసినాది, పరక్కట్ట చేతికిచ్చే దేవుడు, నన్ను పరకటాన్ని కొట్టినాది. నీ మగాన్ని కొట్టనిలే.
నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు.
చిన్న భార్య చిత్రాంగి, చిన్న భార్య చిత్రాంగి చీకట్లో లేసినాది, నీళ్ళ బిందె చేతికిచ్చే దేవుడు, నా ఒళ్ళు గుల్ల చేసినాది దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు.
నేను ఎంత ఏ!
శనుగు నూనె ఆందం కొబ్బరి నూనె.
ఎత్తి నీ చెడుగురునే.
శీలమ్మ కొండమ్మ. గోవింద 1 2 3 మడొచ్చానే శీలమ్మ కొండమ్మ, అమ్మ దేవి కొండమ్మ. గోవింద పాలుగుండ్ల పరిపట్టణానికి చేరవచ్చనమ్మా, అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవింద వార వార శనివారము నాడు ఒక్క పొద్దులమ్మా, అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవింద తల వంటి తల స్నానము చేసా శీలమ్మ కొండమ్మ, అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవింద దేవుడిచ్చిన ఫలములు రామ భోంచేస్తానమ్మా, అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
చేనా ఫలములు తల్లి అబ్బో చేశానమ్మా. నీలమ్మ కొండమ్మ.
అమ్మా చెలిమనులారా, వార వార శనివారం దినమున దేవుడిచ్చిన ఫలములు భోంచేసి ఉన్నాము కదా.
ఏమ్మా? ఆహా, అవునమ్మా,
భోంచేసి ఫలములు తిని కాసేపు కలలుగా నీవు ఉన్నాను కదమ్మా.
అవునమ్మా.
అలాగే ఆ ఒక్కసారి మన ఇలవేల్పన శ్రీ వెంకటేశ్వర స్వామిని మనసారా తలుచుకొని తర్వాత ఆహా నీవుండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై, ఏ లీలా సేవింతునో నా స్వామి, ఏ పూల పూజింతునో.
ఆహా.
శ్రీ పారిజాత సుమాలెన్ను పూచే, ఆ శ్రీ పారిజాత సుమాలెన్ను పూచే, ఈ పేదరాలి మనసెంతో వేచే, ఏడు కొండల పైన వేడైన స్వామి మాపయ నీ దయ చూపావా నా స్వామి, మమ్ములను కాపాడవా. ఆ దూరానైనా కనే భాగ్యమేవా, ఆ దూరానైనా కనే భాగ్యమేవా, నీ రూపు నాలో సదా నిల్పనీవా, నీ పాద సేవ మహాభాగ్యమేవా. మాపయ నీ దయ చూపావా నా స్వామి, మమ్ములను కాపాడవా. ఆ నీ ఉండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై, ఏ లీలా సేవింతునో నా స్వామి, ఏ పూల పూజింతునో. జయలక్ష్మీ రమణ గోవిందా.
గోవిందా.
బాబు తలారి.
ఆనందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా, నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ, నమో నమో మావు యాల ముక్కింతలామ అయిపోయిందా?
ఏయ్, నువ్వు పట్టుకునేది ఆయమడ కాదురా, మైకునా.
మీ అక్కనా?
ఆ మైకును పట్టుకోండి, శీలు మూసుకుంటుంది.
ఇంకేందిరే?
మైకురా.
అమ్మాడుంది.
ఏమనుకుంది చూడు.
అయ్యో నాయనా, ఇక్కడే ఉన్నా బాబు.
బాగుండవమ్మా?
ఆ నేను బాగున్నా బాబు. ఏం నాయనా నువ్వు అద్దాలు పెట్టుకున్నావు?
ఇవి నిన్న రాత్రి పోలీసు ఒక్కలేసిరి కన్నల్లా.
లే, కన్నల్లో కాదు రేసింది, నోట్లో.
అందరికీ నోట్లోనే నేను తులవని కన్నల్లోకి వేసినారు.
ఆ. ఆహా.
నిన్న పొద్దున్నే వేసినారమ్మ 9 గంటలకు. ఒక గంట సేపు తిరగకూడదంట.
ఇప్పుడు నాయనా నిన్న పొద్దున్నే 9 గంటలకి ఏంటి ఇంకా అట్లే పెట్టినావా? ఒక గంట కాదు, ఒక దినం మారిపోయింది. అద్దాలు తీసి ఇక్కడ చూడు.
తీసేయలేమే.
ఇంకేం అట్లే పెట్టుకుంటారేమే?
ఇప్పుడు బాగా కనపడతాండమ్మా.
బాగుంటాయి నాయనా.
మా
బాబు తలారి, దేవుడిచ్చిన పొలములు భోంచేసి పాల్గొనడ పోలించి ఉన్న సమయమున నాకు కొన్ని కళలు పడి ఉన్నాయి కదా బాబు.
ఆహా. సమయమున ఎటువంటి కలగన్నావమ్మా?
జయలక్ష్మీ రమణ గోవిందా.
గోవిందా.
పుట్టి గుడ్డాలు ఆ పురిటి గుడ్డాలు ఆ కలలే గన్నాను.
ఆపాను.